లక్షల బల్బులు వేసేస్తున్నాం, డీజేలు పెడుతున్నాం, వెళ్ళిపోతున్నాం. అక్కడ ఎవరుండరు. కొన్ని చోట్ల చూస్తున్నాం మనం, ఎవరుండరు అక్కడ. ఒకవేళ ఉంటే డిస్కో డ్యాన్సులు చేస్తున్నాం, సినిమా పాటకి ఎగురుతున్నాం. ఇది మన సంస్కృతి కాదు కదా. కనుక మన సంస్కృతి ఏమిటో మంటపాల్లో తెలియాలి. ఇవాళ ఇక్కడ అక్షర కాలనీ వాళ్ళని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలను సంప్రదాయ దుస్తులు ఇక్కడ తీసుకొచ్చారు. వాళ్ళని వాళ్ళకు ఒక మంచి సంస్కారం నేర్పుతున్నారు. ఇది వాళ్ళు నేర్పాలండి. మన పిల్లలకు తెలవాలి పండుగ ఎట్లా చేస్తాం, ఎందుకు చేస్తాం, గణపతిని మట్టితో ఎందుకు పెడతాం, ఎందుకు ప్రసాదాలు పెడతాం, ఏముంది దీంట్లో, సంప్రదాయంగా రావాలి, అందరికీ అలవాటు కావాలి. మన పూజకు వచ్చినామంటే సంప్రదాయంగా రావాలి. ఎందుకంటే ఈ సంస్కారాలు లేకుంటే రేపు జాతి శూన్యమైపోతుందండి, మనుగడనే ప్రశ్నార్థకమవుతుంది. కనుక ఇవాళ సమాజం మేల్కొనాలి దయచేసి. ఇంకొకటి, గణపతి ఊరేగింపు చేస్తే కూడా చాలా బాధ అనిపిస్తుందండి. నిమజ్జనం రోజు నిమజ్జనం చెయ్యాలి, అది ఎంతో భక్తిభావంతో సాగాలి. ఆ భక్తిభావము కొంతమంది చేస్తున్నారు, అందరూ అని నేను అనడం లేదు. భజనలు చేస్తూ, చెక్క భజనలు చేస్తూ, మంచి కోలాటాలు వేస్తూ, కీర్తనలు వాడుతూ చేసేటువంటి నిమజ్జనంలో ఉండేటువంటి భక్త బృందాలు కూడా మనం చూస్తున్నాం. కానీ చాలా వరకు ఏమైపోతుంది, డీజేలు పెట్టుకుంటున్నారు, ఎగురుతున్నారు. ఇంకా అపరాధం ఏమిటంటే కొంతమంది తాగి ఎగురుతున్నారు. దయచేసి ఇది బంద్ కావాలి, ఇది పెద్ద అపరాధం. గణపతిని పూజిస్తున్నామా, అపరాధం చేస్తున్నామా, ఏం చేస్తున్నాం మనం? తాగి ఎగురుతామా, తాగి వస్తామండి దేవుని దగ్గరికి ఎక్కడైనా? అంటే ఇవాళ పెద్దలు కానీ నిర్వాహకులు కానీ ఈ విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాలి. ఎందుకంటే మన సంస్కృతి పైన మనకే గౌరవం లేకుంటే, మన సంస్కృతి పైన మనమే గౌరవించుకోకుంటే, మన సంస్కృతిని పట్ల మనకే ఒక మంచి భావన లేకుంటే ఎట్లండి? కనుక ఈ తాగి ఎగిరేటువంటిది బంద్ కావాలి ఖచ్చితంగా. కేవలం డిస్కో డ్యాన్సులు బంద్ కావాలి. సంప్రదాయమైనటువంటి విధంగానే గణపతి ఊరేగింపు జరగాలి.